హాయ్ అండి, welcome. ఇది నా న్యూ యూట్యూబ్ ఛానల్. సో మేము బీచ్కి వెళ్ళాము. ఈ బీచ్ అనేది మా ఊరి దగ్గర నుండి జస్ట్ సెవెన్ కిలోమీటర్సే. ఇది చూస్తే కొత్తగా ఫిషింగ్ హార్బర్ కట్టారు. ఇది ఎక్కడంటే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అనమాట. సో చాలా న్యూగా కన్స్ట్రక్ట్ చేశారు. మీరు చూస్తే మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే సిక్స్కి వెళ్ళాము. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము, కానీ అక్కడికి వెళ్ళేసరికి five forty five or six అయ్యింది. ఇంకా సన్ రైజ్ కూడా అప్పుడప్పుడే అవుతుంది. సో సన్ కూడా లేదు. ఆ రోజు మేము సన్ రైజ్ కోసం యాక్చువల్గా వెళ్ళాము, కానీ అక్కడ క్లౌడ్స్ అంతా ఉన్నాయి, అందుకని సన్ రైజ్ ఏం చూడలేకపోయాము. బట్ ఆ వ్యూ అనేది చాలా బాగుంది. బీచ్లో అసలు ఎవ్వరూ లేరు, because మేము వెళ్ళింది early morning. Might be evening అయితే కొంతమంది వచ్చుంటారేమో, కానీ మార్నింగ్ మేము వెళ్ళినప్పుడు ఎవ్వరూ రాలేదు. తర్వాత తర్వాత ఒక టూ are three people వచ్చి వెళ్ళారు. అది కూడా వాళ్ళు బీచ్కి రాలేదు, ఆ ఫిషింగ్ హార్బర్ దగ్గర జస్ట్ ఫోటోషూట్కో ఏదో రీల్స్కో వచ్చారు, మనలాగనే యూట్యూబ్లోనో లేకపోతే ఇన్స్టాలోనో పెట్టుకునేదానికి. సో అక్కడ చూపిస్తున్నాను కదా, అది అది ఫిషింగ్ హార్బర్ బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ మీద అలా నడుస్తూ వెళ్తే కూడా వ్యూ బాగుంటుంది. బట్ నేను క్యాప్చర్ చేయలేకపోయాను, అటు సైడ్ వెళ్ళలేదు అసలు, మేము బీచ్లోనే ఉండడం వల్ల. తర్వాత వెళ్దాం అనుకున్నాం, బట్ టైం అయిపోవడం వల్ల వెళ్ళిపోవాల్సి వచ్చింది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, అలలు అవంతా. అసలు నాకు అది చూస్తేనే చాలా ఆనందం అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను వెళ్ళాను, ఒక సిక్స్ ఇయర్స్ అయి ఉంటుంది నేను బీచ్కి వెళ్ళి. సో ఈ వ్యూ కోసం నేను చాలా ఎదురు చూశాను అనమాట. ఒక్కసారి అలా చూసేసరికి నాకు మనసు ప్రశాంతంగా అనిపించింది, ఆ అలలకి, ఆ సౌండ్కి. ఇంకా ఏమంటే మనం గోవాకో లేదా పాండిచేరియో వైజాగ్కో అలా వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఉంటారు, అందువల్ల మనం మా ఎంజాయ్ చేయలేకపోతాం. ఒకవేళ బీచ్ అంతా మంచిగా ఉన్నా కూడా ఆ ప్రైవసీ అనేది మిస్ అవుతుంది ఎక్కడో ఒక దగ్గర. సో ఇక్కడ ఎవ్వరూ లేరు కాబట్టి నేను చాలా బాగా ఎంజాయ్ చేసాం. నేను కానీ మా ఫ్యామిలీ కానీ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ చూడండి. అండ్ ఇంకా అది నేనే పరిగెత్తుకుంటూ అలా వస్తున్నాను అనమాట, కొంచెం ఏదో ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. అలా చూడండి, నేను లాస్ట్ అట్ ఆ వ్యూ నుంచి ఇక్కడ చూపిస్తున్నాం, అక్కడ ఉండే వాళ్ళం మేమే అనమాట. మధ్యలో అప్పుడే seven o'clock or seven thirty అలా అయ్యి ఉంటుంది. అప్పుడు సన్ అనేది జస్ట్ ఆ క్లౌడ్స్ మధ్యలోంచి అలా రేస్ కింద పడుతూ ఉంటే అది చాలా బాగుండింది చూడ్డానికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.